ఈ దమ్మాయిపర్తి డ్రైనేజ్ సంబంధించి ఒక్క అరబస్తా సిమెంట్ కానీ ఒక్క ఐరన్ ఊస కూడా ఎందుకు పెట్టలేకపోయారు అంటే దీన్ని బట్టే అర్థమవుతుంది ఏంటంటే ఆ రోజు 19లో 14కి మేం చేసిన పని, 19కి 24కి మీరు చేసిన పని. పోనీ మీకు ఏమైనా అధికారం లేదంటే అక్కడ ముఖ్యమంత్రి గారిని ఉపయోగించుకుని ఇక్కడ ఇన్ఛార్జీలుగా మాత్రం అధికారాన్ని అనుభవిస్తారు. ఏదైతే మరి కాన్వాయ్ పెట్టుకుంటారు, సీఎల్ని ఎస్ఎల్ని, ఎస్ఎల్ మారుతారు, సీఎల్ మారుతారు, ఎంఆర్ఓలు మారుతారు, కమిషనర్లు మారుతారు. అంటే పవర్స్ అన్నింటినీ ఉపయోగించుకుంటారు. ఇన్ఛార్జిగా ఉన్నా కూడా ఎమ్మెల్యే కూడా ఖాతరు చేయనటువంటి పరిస్థితి. అంత అధికారాన్ని అనుభవించినటువంటి మీరు ఎందుకు దమాయపర్తి డ్రైన్ మీద ఎందుకు అధికారాన్ని అనుభవించలేదు అంటే ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు మీలాంటి వాళ్ళని. అందుకే మొన్న జరిగిన ఎన్నికల్లో 70,000 ఓట్లు మెజార్టీ ఇచ్చారు. అంటే మీరు చేసినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో, మీరు చేసిన పాపాలు ఏవైతే ఉన్నాయో దేవుడు ఎట్లా రేపు శిక్షిస్తాడో ఇప్పుడే ప్రజలు కూడా మిమ్మల్ని శిక్షిస్తున్నటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు మళ్ళీ నేను అధికారంలోకి మళ్ళీ మీ అందరి ఆశీర్వాదంతో, ప్రజల ఆశీర్వాదంతో ఇలా ప్రజాప్రభుత్వం తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అందుకే ఈ రోజు మళ్ళీ తీరా చూస్తే 6 కోట్ల అదేవిధంగా 1,40,00,000 ఆ నిధుల గురించి చూస్తే 5 సంవత్సరాల్లో పనులు చేయకపోవడం వల్ల అవన్నీ కూడా క్యాన్సిల్ అయిపోయినటువంటి పరిస్థితి. అంటే ఆ నిధులు కూడా లేవు 19లో తెచ్చింది, మళ్ళీ సున్నా సున్నా మళ్ళీ ఏమీ లేవు. కానీ దమ్మాయిపర్తి డ్రైన్ పూర్తి చేయాలి అనే ఆలోచనతోటి మళ్ళీ ఈ రోజు శ్రమించి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి 14 లక్షల కోట్ల అప్పు ఉంది. అయినా కూడా దమ్మాయిపర్తి డ్రైన్ ని ఏదో ఒక రకంగా ప్రజలకు ఉపశమనం కలగాలి, 10 వార్డులు 12 వార్డులు ముంపు రక్షించాలి అనే ఆలోచనతోటి మళ్ళీ అక్షరాల 14 కోట్ల రూపాయలు ఈ రోజు నిధులు మంజూరు చేస్తున్నాము. అక్షరాల 14 కోట్లు చేసి ఇప్పుడు ఆ పనుల్ని మరి రేపు ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత అంటే కూడా త్వరితగతిన, ఎందుకంటే ఇది చాలా క్లిష్టతరమైనటువంటి ఒక రోడ్ వేసేయమంటే కాంట్రాక్ట్ వేసేస్తారు, ఒక డ్రైన్ కట్టమంటే కట్టేస్తారు. కానీ ఇది ఊబు, అందులో ఇందులో మనిషి కనపడు ఊబు. అటువంటి ఊబులో పనిచేయడానికి ఎవడు రాడు. అది రూపాయి పని చేస్తే రూపాయి నష్టం ఈ పనికి కాంట్రాక్టర్ కూడా రారు. అందుకే లాస్ట్ టైం కూడా కాంట్రాక్ట్ పని చేయలేక ఉన్నటువంటి స్థితిలో మేము నొక్కి పని చేయించాలని తాపత్రయం. ఇటువంటి కష్టాలు ఉన్నాయి పని చేయడం, డిజైన్స్ కూడా డెప్త్ ఉంది, ఎన్ని చాలా బాధలు ఉన్నాయి. ఇలాగ ఓపెన్ చేసి కింద సిమెంట్ కట్టాలి, 10 ఫీట్ కింద కిందకి అవుతే మొత్తం ఊబంతా మీద పడిపోతుంది. చాలా కష్టం. అయినా కూడా పట్టుదలతోటి అధికారుల దగ్గర పెట్టుకుని ఆ 14 కోట్ల రూపాయల పనులతోటి దమ్మాయిపర్తి డ్రైన్ చేసి తద్వారా ఈ యొక్క పాలకొల్లు పట్టణాన్ని ముంపు నుంచి రక్షించేటువంటి బాధ్యత తీసుకుంటాం. అదేవిధంగా కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత మరి వన్ సైడ్ రోడ్డు కూడా, ఎందుకంటే ఏదైనా ఆ చెత్త మట్టి ఏదైనా తీయాలని అంటే ఇవాళ మోటార్ సైకిల్ వెళ్ళే మార్గం కూడా లేదు. మనం నడిచి వెళ్ళేటువంటి పరిస్థితి కూడా మన కమిషనర్ గారు కష్టపడి ముంపు గురవకుండా ఈ సంవత్సరం కాపాడమంటే కమిషనర్ గారు కష్టపడి పాపం ఈ మాత్రమే నీరు లాగే కార్యక్రమం పెట్టారు. అంటే కనీసం నడిచి వెళ్ళగలిగాం. అంతకుముందు నడిచి వెళ్ళేటువంటి కూడా లేదు. అంచేత ఈ రోజు ఇటువంటి కష్టకాలంలో ఇబ్బందులు కూడా మరి 14 కోట్ల రూపాయలు దమ్మపర్తి డ్రైన్కి నిధులు మరి మంజూరు చేసి ఎలక్షన్ ప్రారంభించే అవకాశాన్ని ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, వీరి ముగ్గురికి మరి ఏదో నరేంద్ర మోడీ గారు కష్టకాలంలో అందరం కూడా సాయం అందిస్తుంది కాబట్టి ఇటువంటి పనులు చేయగలుగుతున్నాం. నేను కూడా నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా, మంత్రిగా ఏ స్థానంలో ఉన్నా నా నియోజకవర్గ ప్రజలు శ్రేయస్సే ప్రధాన లక్ష్యంగా ఆ పనులు కూడా కంప్లీట్ చేయాలని దృఢ సంకల్పంతో ఈ నిధులు తీసుకురావడం జరిగింది. అందుకే పనిచేసేటువంటి ప్రభుత్వానికి, పనికిరానిటువంటి ప్రభుత్వానికి తేడా ఈ దమ్మపర్తి డ్రైన్. చేత దీని నిర్మాణంలో ఎన్నో సమస్యలు, సవాళ్ళు వస్తాయి. అవన్నీ కూడా ఒకటి అధిగమించి పూర్తి చేయాలని సంకల్పంతో అయితే మేమందరం ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటాం.